అండి. అందరికీ నమస్తే. నేను ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను, అడుగుదాం అనుకుంటున్నానండి. సో ఇది ఎవరిని వ్యతిరేక భావన అని కాదు, ఒక మంచి మాట చెప్తే ఏమైపోతుందా అని ఒక చిన్న ఆశ. ఈ ఆశలో నుంచి ఒక మార్పు కావాలని ఒక విషయం అడుగుతానండి. బస్సు ఫ్రీకి టికెటు, నెల నెల ఆడవాళ్ళకి డబ్బులు, అమ్మఒడి డబ్బులు, ఇలా ఓటుకు డబ్బులు, ఇలాంటివన్నీ ఎందుకండి? నన్ను అడిగితే మనందరికీ, ఆడవాళ్ళకి కానీలే మగవాళ్ళకి కానీలే, అందరికీ ఒక ఊరు బాగుపడే మంచి పనులు చేస్తే సరిపోతుంది కదండి. ఇప్పుడు రైతు ఉన్నాడు, పది రూపాయలు జస్ట్ ఎగ్జాంపుల్, పది రూపాయలు విత్తనాల ప్యాకెట్ అయితే గన రైతుకు ఐదు రూపాయలతో ఇవ్వండి. నన్ను అడిగితే ఈ ప్రతిదానికి ఇలా అమ్మఒళ్ళు, ఈ డబ్బులు ఇలా కాకుండా రైతు ఎవరైతే రైతు పని చేస్తారో వారికి ఇంత జీతం అని ఇవ్వండి. రైతు పండిస్తేనే కదండి మనం తినేది. రైతుకి ఇంత జీతం అని పెట్టండి. పది రూపాయలు విత్తనాల ప్యాకెట్ అయితే ఐదు రూపాయలకి ఇవ్వండి. అక్కడ పథకాలు పెట్టండి, అవి ఉపయోగపడతాయి కదండి. నిజమా కాదా? ప్రతి రైతుకు జీతం అని పెట్టండి. వ్యవసాయం చేసే ఒక రైతుకి నెల నెల జీతం ఉంటుంది అని పెట్టండి. ప్రతి ఒక్కడు వ్యవసాయం చేయడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు మన పంట పొలాలు పచ్చగా ఉంటాయి, మనము పచ్చగా ఉంటాం, కరువు అనేది కూడా ఉండదు కదండి. చెట్లు పెంచడం అనేది ఎక్కువ అవుతుంది కదా. వ్యవసాయం అనేది మంచిదే కదండి. వ్యవసాయదారుడికి జీతం ఉంటుంది అని ఒక రూల్ పెట్టండి గవర్నమెంట్ని, ఎంత బాగుంటుంది కదండి. ఇంకొకటి, మనం తినే ప్రతి వస్తువు ఫస్ట్ మనం డబ్బు సంపాదించే ప్రతి డబ్బు మన బతకడానికి, తినడానికి అండి. తర్వాతదే నెక్స్ట్ తిండి, నిత్యావసరాలు రేట్లు తగ్గించండి. మాకు ఇచ్చే బస్సు ఫ్రీ టికెట్లో ఆ డబ్బును తీసుకొని పోయి నిత్యావసరాల రేట్లు తగ్గించండి. ఆ ఆ పొదుపు పథకాలు ఇవ్వండి, ఆ అర్థవంతమైన పథకాలు ఇవ్వండి, జనాలకు ఉపయోగపడతాయి. రేట్లు తగ్గించండి. నిత్యావసరాలు తినే తిండి కదండి. ఇప్పుడు పిల్లల చదువుల కోసం లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం. అదే గవర్నమెంట్ మంచిగా చదువునిచ్చి ఫ్రీగా వద్దు, చదువుల ఫీజులు తగ్గించి పెట్టండి, ఒక రీజనబుల్గా ఫీజులు పెట్టండి. లక్షలు లక్షలు పెడుతున్నారు పేరెంట్స్, ఆ డబ్బులు సంపాదించడానికి నానా తిప్పలు పడుతున్నారు. ఆ ఫీజులు తగ్గించి పెట్టండి, ఫ్రీగా వద్దు, కొంచెం తగ్గించండి. లక్షల బదులు కొంచెం వేలల్లో పెట్టండి ఫీజులు. ప్రతి ఒక్కడు వాళ్ళ బిడ్డను చదివించుకుంటారు కదా. చదివినోడు జాబ్ తెచ్చుకుంటాడు, చదివిన వాడు పని చేసుకొని బతుకుంటాడు. అది మీది కాదు కదండి, వాళ్ళది కదా. సో అలాంటి పథకాలు పెట్టండి.
ఎందుకండి ఇవి ఫ్రీ టికెట్లు? కొట్లాడుకొని చావడానికా? ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ మన జనాలే వాటికిని ఎంకరేజ్ చేస్తున్నాం. ఉచితం అనే దానికి అలవాటు పడుతున్నాం. దయచేసి మీలో మార్పును తెచ్చుకోండి. ఇలాంటివి వద్దు అని నిరాకరించండి అందరూ. మాకు ఇలాంటివి ఇవ్వండి అని అడగండి ప్రతి నాయకుడు వచ్చినప్పుడు. ఈ మాట చెప్పడంలో ఏ నాయకుడిని వ్యతిరేకించాలని కాదు, ఏ పార్టీని సపోర్ట్ చేయాలని కూడా కాదండి. నాకు అనిపించింది చెప్తున్నాను. ఇప్పుడు రేషన్ది ఒక వెహికల్ వస్తుందండి. ఎందుకంటే రేషన్కి వెహికల్ అంతకుముందు ఎక్కడ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్కే వెళ్ళి రేషన్ తెచ్చుకునేవాళ్ళం. అంటే పదహైదు రోజుల్లో ఏ రోజు కుదిరితే ఆ రోజు తెచ్చుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ బండి ఎప్పుడు వస్తుందో తెలియదు, ఆ బండి ఎప్పుడు పోతుందో తెలియదు, వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారో తెలియదు, ఏ రోజు వస్తారో తెలియదు. ఆ బండికి పెట్రోలు ఇవన్నీ ఇచ్చే బదులు ఒక ప్లేస్కి రెంట్ ఇచ్చేసి ఆ పదహైదు రోజులు వాళ్ళకి అబ్బినప్పుడు, వాళ్ళకి వీలున్నప్పుడు తెచ్చుకుంటారు కదండి. ఆ మాత్రం కూడా బరువులు మోయకోకుండా ఉండారా అండి? వాళ్ళకి అవసరమైన ఫ్రీగా ఉచితంగా బియ్యం, చక్కెర ఇవన్నీ ఇస్తున్నారు. ఉచితంగా ఇచ్చేది కూడా మీరు మోసుకొని పోయి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు తీసుకొచ్చుకుంటారు కదా, వాళ్ళు ఏదో విధంగా తెచ్చుకుంటారు కదండి. ఇవన్నీ వేస్ట్ ఖర్చులే కదండి. పెట్రోల్ ఖర్చు, డ్రైవర్ ఖర్చు, మళ్ళీ ఇంకో మనిషి వేసే ఖర్చు, ఈ ముగ్గురి ఖర్చుని ఒక ప్లేస్ రెంట్కి పెట్టండి. ఆ ప్లేస్లోకి వచ్చి తీసుకొచ్చుకుంటారు. ఇవన్నీ వేస్ట్ ఆఫ్ మనీలే కదండి. ఆ డబ్బులు కాలువలు బాగు చేయడానికో, ఊరు బాగు చేయడానికో పెట్టండి నీట్గా. సో నాకు అనిపించింది చెప్పానండి. దీనిలో మంచి ఉంటే స్వీకరించండి. ఓకేనా? Thank you.